వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని. వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం, వ్యతిరేకిస్తాం మెడికల్ కాలేజీ విధానాన్ని. వ్యతిరేకిస్తాం.
జగన్మోహన్ రెడ్డి గారు నాయకత్వంలో 2 సంవత్సరాలు కరోనాతో ఇబ్బంది పడ్డప్పటికీ కూడా మరి ఉన్న 3 సంవత్సరాల సమయంలో ఒకే పర్యాయం 17 మెడికల్ కాలేజీలు తీసుకురావటం, పేదవాళ్ళకి అందుబాటులో వైద్యం, వైద్యంతో పాటు ప్రతి పేద కుటుంబంలో మన పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఎదగాలి, ఉత్తీర్ణులు అవ్వాలని ప్రతి తల్లిదండ్రులకి కూడా కోరిక ఉంటుంది. ఆ కోరికలన్నీ పేదవాళ్ళ కోరికలు ఫలించాలంటే, పిల్లలు డాక్టర్లు అవ్వాలంటే మరి ప్రభుత్వ కళాశాలలు ఉంటేనే అది సాధ్యపడుతుంది. ప్రైవేటు కళాశాలలో అయితే కోట్ల రూపాయలు పెట్టి పిల్లలు చదివించుకునే స్తోమత ఎవరికి ఉండదు, అందరికీ ఉండదు. అలాంటి పేదవాళ్ళందరికీ కూడా అలాంటి సహకారం అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏదైతే పేదల కోసం అని కేటాయించబడినటువంటి కళాశాలను ఈ రోజున బేరం పెట్టడం అంటే, ప్రైవేటీకరణ చేయడం అంటే బేరం పెట్టడమే. ఏం చేతంటే సీట్లు అమ్ముకునే విధానంగా మరి వాళ్ళ గుత్తేదారులందరికీ కూడా మరి ప్రభుత్వం అధికారంలో ఉందనేటువంటి ఉద్దేశంతో మరి వాళ్ళకి దానాదత్తం చేయడం అనేటువంటి విషయం యావత్ రాష్ట్రం అంతా కూడా ముక్కు మీద వేలేసుకుంటుంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళటంతో పాటు ప్రతి ఒక్క వాళ్ళని కూడా ఉత్తేజించి పరిచేటువంటి విధంగా మరి ఈ అక్టోబరు 10 నుంచి నవంబర్ 22 వరకు రచ్చబండ కార్యక్రమాలు, సంతకాల సేకరణ కార్యక్రమాలు చేస్తాం. అలాగే అక్టోబర్ 28 నియోజకవర్గాల్లో కేంద్రాల్లో ర్యాలీలు, నవంబర్ 12 జిల్లా కేంద్రాల్లో ర్యాలీలు, అలాగే నవంబర్ 23 నియోజకవర్గం నుంచి జిల్లా కేంద్రాలు, అలాగే నవంబర్ 24 జిల్లా కేంద్రాల నుంచి పార్టీ కేంద్రాలయానికి తరలింపులు, ఎన్ని కార్యక్రమాలు కూడా అందరూ కూడా మరి వైఎస్ఆర్ అభిమానులు, కార్యకర్తలు, ఏదైతే పేద విద్యార్థులు చదివించుకోవాలంటే తల్లిదండ్రులు, విద్యార్థులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం.
ముఖ్యంగా మీడియా సోదరులకు, పత్రికా సోదరులకు అందరికీ కూడా పేరు పేరున కూడా నమస్కారాలు తెలియజేస్తాం. ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు తెచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. రాష్ట్రంలో కానివ్వండి, దేశంలో కానివ్వండి, ఏ ముఖ్యమంత్రి ఏ టైంలో కూడా చేయలేనటువంటి పెద్ద మహోత్తరమైనటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో కూడా తీసుకొచ్చారు. కోవిడ్ లాంటి విపత్తులున్నా కూడా ఎక్కడా లెక్క చేయకుండా ప్రతి నిరుపేద కుటుంబంలోంచి డాక్టర్లు అవ్వాలి, ప్రతి నిరుపేదలకి వైద్యం అందాలి, ఈ అన్ని వర్గాల ప్రజలు కూడా అన్ని ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక మంచి ఉద్దేశం మెడికల్ కాలేజీలు తీసుకొచ్చి కోట్లాది రూపాయలు దానికి నిధులు కేటాయిస్తే నాబార్డు నిధులు కానివ్వండి, సెంట్రల్ గవర్నమెంట్ నిధులు కానివ్వండి, అన్ని రకాలుగానే కూడా దానికి నిధులు సమకూర్చడం జరిగింది. అందులో భాగంగా 5 కాలేజీలు ప్రారంభమైంది. కొద్ది ఉన్న 12 కాలేజీలు కూడా కొద్ది కొద్ది తర్వాయితో ఉంటే ఈ కూటమి ప్రభుత్వం అనేక అబద్ధాలు, అనేక మోసాలు చేసి ఓట్లు వేయించుకుని ఈ రోజు ప్రతి పేదవారిని ఇబ్బంది పెట్టాలి, పేదవారికి అందుబాటులో ఉండకూడదనే ఉద్దేశంతో వాళ్ళకి ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళ నాయకులకి ఇచ్చేయాలని, ఇది ప్రైవేటీకరణ చేయాలి, దీన్ని దోచుకోవాలి, నాకు కోట్లాది రూపాయలని దీంట్లో లంచాలుగా తీసుకోవాలనే ఉద్దేశంతో 10 మెడికల్ కాలేజీలు కూడా PPP పద్ధతిలో ప్రైవేటీకరణ చేద్దామని వాళ్ళు ఒక ఉద్దేశంతో ఉంటే, ప్రధాన ప్రతిపక్షంగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల పక్షాన్ని నిలబడాలి, ప్రజల తరపున మనం ఉండాలి అనే ఒక ఉద్దేశంతో నేను నర్సీపట్నం కాలేజీ సందర్శిస్తే లక్షలాది మంది రోడ్డు మీద వచ్చి నిరసన కార్యక్రమంలో సంఘీభావంగా పాల్గొన్నారు. దీన్ని కూడా చూసి కూటమి ప్రభుత్వం వేలాది మంది పోలీసులతోటి అనేక కుతంత్రాలు, అనేక అడ్డంకులు చూసినా ఎంత వర్షం వచ్చినా కూడా లెక్క చేయకుండా యావత్ ఉత్తరాంధ్ర కూడా ఉప్పొంగి జగన్మోహన్ రెడ్డి గారి సంఘీభావం తెలియపరిచారు. అందులో భాగంగా ఈ రోజు నుంచి కూడా రాష్ట్రమంతా నియోజకవర్గాల్లో ఈ పోస్టర్ ఆవిష్కరణ చేసి మీరు ఏదైతే ఈ పేదల పట్ల అన్యాయం చేస్తున్నారో, పేదలను ఎలా అయితే ఇబ్బంది పెడుతున్నారో ఇవన్నీ అడ్డుకుంటాం, దీన్ని ప్రైవేటీకరణ చేయాల్సిన వీలు లేదు. ఏదైతే గవర్నమెంట్ రన్ చేస్తే ప్రతి పేదవాడికి వైద్యం అందుద్ది, ప్రతి పేద విద్యార్థి కూడా ఒక డాక్టర్ అవుతాడు అనే ఉద్దేశంతో పెద్ద పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేపట్టి ప్రతి నియోజకవర్గం నుండి కూడా 50-60 వేల సంతకాల సేకరణ చేసి, కోటి సంతకాల సేకరణ చేసి గవర్నర్ గారిని కలుద్దాం అనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో కూడా జగన్ ప్రతి గ్రామం నుండి ఈ రోజు నుంచి కూడా ప్రతి గ్రామంలోకి వెళ్తాం. మీరు చేసినటువంటి ఈ పనులు కానివ్వండి, ఈ అవినీతి మీద కానీ కూడా ఎండగడతాం, రచ్చబండ్లు పెడతాం, ప్రతి వ్యక్తులకి కూడా వివరిస్తామని కూడా మీ అందరికీ మనవి చేస్తా ఉన్నాం. అందులో భాగంగా ఈ 50-60 వేల సంతకాలు పెట్టి అక్టోబర్ 22వ తారీఖు వరకు సంతకాలు పెట్టి 28ని పచ్చిపత్రంలో కూడా భారీ స్థాయిలో ర్యాలీ చేసి నిరసన కార్యక్రమం తెలుపుతాం. ఇది మీరు ఉపసంహరించుకునే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిరంతరం పోరాడుతుంది.
ఏదైతే ఈ సంతకాలు సేకరించామో అవన్నీ కూడా తరలింపు కార్యక్రమం ఉంటుంది. అలాగే గవర్నర్ గారుకి ఏంటంటే ఆయన మన ముఖ్యమంత్రి, మన మాజీ ముఖ్యమంత్రి గారు గవర్నర్ గారి దగ్గర డేట్ తీసుకున్న తర్వాత ఆ డేట్ కి మరి గవర్నర్ గారికి మనం సేకరించినటువంటి సంతకాలన్నింటినీ కూడా అందజేయడం జరుగుతుంది. కనుక ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా భీమవరం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ప్రజలు, మరీ ముఖ్యంగా పార్టీ నాయకులే కాకుండా ఈ ప్రభుత్వ ఏదైతే మరి అన్యాయంగా తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా ప్రైవేటు పరం చేయాలనేటువంటి ఉద్దేశంతో.